Hi founders, good evening. మనం ముఖ్యంగా ఇంత మంచి కంపెనీలో చేరడానికి మనం చెప్పుకోవాల్సింది మన లీడర్స్కి అనమాట. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల క్రితం మనకు onpassive అంటే ఏంటో తెలియదు. కాబట్టి లీడర్స్ చాలా జూమ్ మీటింగ్లు విని చాలా అర్థం చేసుకొని మనకు అన్ని విషయాలు అప్డేట్స్ ఇస్తూ వస్తున్నారు. కాబట్టి మనం వాటిని అన్నీ వింటూ ఎన్ని రోజులు ఓపిక పడటం, చివరిలో కూడా దయచేసి లీడర్స్ మాటలు నెగ్లెక్ట్ చేయొద్దు. వారి విలువైన మాటలను అర్థం చేసుకుంటూ మనం మంచిగా ఉంటే, మన కంపెనీ గురించి తెలుసుకుంటే భవిష్యత్తులో ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఫౌండర్స్, దయచేసి లీడర్స్ను గౌరవించండి.
మనకు onpassive కంపెనీలో లీడర్స్ చెప్పేటువంటి మాటలు మాత్రమేనండి. ఎందుకంటే లీడర్ అనే వ్యక్తి కొన్ని వందల వేల మందికి రెస్పాన్సిబిలిటీ పర్సన్స్. మేము వీళ్ళు నా ఒక్కరి లైఫ్ మేము చూసుకోను, వీళ్ళందరూ కూడా బాధ్యతగా వాళ్ళకి చెప్పాలి. కాబట్టి ఉదయం లేచిన టాంచి ఏంటి వీళ్ళకి ఏంటి onpassive ఏం జరుగుతుంది అని తెలుసుకునే దానికి ఇరవై నాలుగు గంటలు దాని మీదే మేము ఉంటాం. అందుకని మేము తెలుసుకున్న విషయాన్ని మీకు చెప్తాం. కానీ ఆ ఊరికనే ఇక్కడ ఉంటారు, బయట చాలా మంది ఉన్నారు. ఆ యూట్యూబ్ కొంతమంది యూట్యూబ్ చేస్తుంటారు, కొంతమంది నార్మల్గా చెబుతుంటారు. వీళ్ళకి టీములు ఉండవు, ఎవరికి రెస్పాన్స్ అవసరం లేదు, ఎవరు బాధ్యతగా వాళ్ళకి అడగరు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు లేరు కాబట్టి వాళ్ళు ఏదో ఫౌండర్గా జాయిన్ అయ్యారు, వచ్చి ఏదో యూట్యూబ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏం బాధ్యత ఉంటుందండి? వాళ్ళకి ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు అడుగుతారు వాళ్ళని బాధ్యతగా? ఆ లీడర్స్ కొంతమంది మాట్లాడతారు, లీడర్స్ చెప్పేది వినబాకండి, వాళ్ళ కోసం చెప్పుకుంటారంట. అంటే లీడర్స్ వాళ్ళ కోసం చెప్తే నువ్వు తయారు చేసావా టీముల్ని? లీడర్ అనే వ్యక్తి తయారు చేస్తే కదా నువ్వు వచ్చావు. ఈరోజు నువ్వు చెప్పడానికి ప్లాట్ఫారం దొరికింది. లీడర్ అనేవాడు లీడర్ అనేవాడు తయారు చేయగలడు, తయారు చేశాడు. తయారు చేసింది నిలబెట్టలే నిలబెట్టలేనోడు తయారు చేయలేడు కదా. మరి నువ్వు తయారు చేసింది లేదు, నిలబెట్టింది లేదు. ఈ రోజు వచ్చి లీడర్ల మాట వినబోకంట. ఇదే పిల్ల వచ్చి గుడిని ఎక్కిరిచ్చిందంట, అట్టుంది పరిస్థితి. అలాగా కొంతమంది మాటలు చూస్తే మాకే ఆశ్చర్యం. అంత కాదు, మేము పిల్లవాళ్ళు కదా, వదిలే పిల్లవాళ్ళు కదా, వీళ్ళకేం తెలవదులే అనుకుంటాం అంతే. అంతే తప్పితే ఇక్కడ ఏదే కాదు. యూట్యూబ్ చేసుకోండి హ్యాపీగా, మీ పని మీరు చేసుకొని మీ మంచి ఇన్ఫర్మేషన్ చెప్పుకోండి. కానీ ఒక లీడర్స్ గురించో ఇంకొకరిని గురించో చెప్పేంత అర్హత, రైట్స్ మీకు లేవు. ఒక లీడర్ అంటే పది మందిని తయారు చేసి వాళ్ళని నిలబెట్టుకొని వాళ్ళని ఇన్ని నాలుగు సంవత్సరాల పాటు, నాలుగున్నర సంవత్సరాల పాటు జర్నీతో మనతోటి కొనసాగించుకోవడం లీడర్. నువ్వు ఒక్క వ్యక్తిని చూపించి నీతోటి ఉన్న వ్యక్తిని, ఆ ఒక్క వ్యక్తి నీతోటి సానుకూలంగా ఉన్న వ్యక్తిని చూపించి, ఒక్క వ్యక్తి తిడుతుంటాడు పక్కన, ఒక్కరిని జాయిన్ చేస్తుంటే వాడు బండబూతులు తిడుతుంటాడు, నన్ను అట్ట చెప్పాడు ఇటు చేశాడు అని. ఎందుకండి? అది కాదు లీడర్షిప్ అంటే. ఓకేనా? ఈరోజు ఎంతో మంది తెలుగు రాష్ట్రాల్లో రియల్ లీడర్లు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత onpassive, entire onpassive వరల్డ్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత మంది లీడర్స్, ఫౌండర్స్ ఎక్కడా లేరండి.
కొన్ని వేల మంది లీడర్స్ ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో. ఒక్కొక్కరు మినిమం పది టీం దగ్గర నుంచి వంద టీము, వెయ్యి టీము, ఐదు వేలు, పదివేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్ష, లక్ష యాభై వేలు వరకు టీములు తయారు చేసుకున్న great leaders, onpassive leaders Telugu రాష్ట్రాల్లో ఉన్నారు. వీళ్ళంతా కాముగా ఉంటేనో లేదంటే సమాధానం చెప్పకపోతేనో వీళ్ళంతా నిలబడలేరండి. ఎవరు స్థాయిలో వాళ్ళు సమాధానాలు చెప్పుకుంటూ వాళ్ళ జూనియర్స్కి ఫోన్ కాల్స్ అటెంప్ట్ చేస్తూ ఫోన్లోనో అట్లా లేదంటే పర్సనల్గానో కలిసి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీగా తీసుకొని చెప్పుకుంటున్నారు కాబట్టే వీళ్ళంతా కూడా నిలబడ్డారు. అంతేగాని వీళ్ళంతా ఐదు సంవత్సరాల పాటు హ్యాపీగా ఉన్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏ పేపర్లో పడినా, ఏ ఆఫీస్లో ఏం జరిగినా కదలక బెదరక కాన్ఫిడెన్స్తో నిలబడ్డారంటే ఇలాంటి లీడర్ల సపోర్ట్. వీళ్ళందరికీ మన సిఇఓ గారి సపోర్టే. ఆయన చెప్పే మాటలు మనం చెప్పుకునే లీడర్లు ఇచ్చేటువంటి భరోసా తప్పితే ఏదో నేను యూట్యూబ్ చేశాను, నా మాటలు ఈయన అందరు ఉన్నారు, ఆ నేను యూట్యూబ్ చేయంగానే ఆ నా మాటలతోటి మొత్తం ఆ సమస్యలను నేను క్లారిటీ ఇస్తున్నాను, నేను రియల్ క్లారిటీ ఇస్తాను. ఏంది వాళ్ళు బొంద ఇచ్చేది రియల్ క్లారిటీ? లేనిపోని ఆ అనుమానాలు తెప్పించి భయపెట్టడం తప్పితే ఏం లేదండి. ఇక్కడ ఎవ్వరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు onpassive. ఎవరు కూడా అనుమానించాల్సిన పరిస్థితి అస్సలు లేదు. onpassive అనేది real business, real I T business, real products ఉన్నాయి కంపెనీలో. రియల్ సిఇఓ యాష్ ముఫారే గారు మన కళ్ళ ముందు మన బ్రదర్ లాగా వారం వారం వచ్చి కనిపిస్తూ మన ముందు చెప్తున్నాడు, కనిపిస్తున్నాడు, మనకు విషయాలు చెప్తున్నాడు. ఓకేనా? మీ అందరికీ రియల్గా లీడర్స్ ఉన్నారు సపోర్ట్ చేస్తూ. అంతే తప్పితే ఎవరినో ఎవరో అక్కడ ఏదో చెప్పారని చెప్పి ఆ మాటలు తెచ్చి మళ్ళీ ఫోన్లు చేసి లీడర్లకు ఆయన అట్టన్నాడు సార్, ఈయన ఇట్టన్నాడు అని మాటలు వినిపియద్దు. వాటి గురించి మాట్లాడద్దు. అవి విన్నారా వదిలేయండి అంతే. ఈ చెవితో వింటే ఈ చెవితో వదిలేయండి. మంచి అయితే తీసుకోండి, చెడు అయితే వదిలేసేయండి, అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా దగ్గరలోనే, అతి దగ్గరలో ఈ ఆగస్టు మంత్లోనే మంచి రోజులు అనేవి వస్తాయి అనే దానికి నైంటీ నైన్ పర్సెంట్ అయితే మాకు క్లారిటీ ఉంది. మాకైతే మంచి విషయాలైతే మాకు తెలిసినంతలో ఆగస్టు మంత్ అనేది చాలా బిగ్ మంత్ గా ఉండబోతుంది. ఫైనాన్షియల్ మంత్ గా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మంత్ గా కూడా ఉండబోతుంది అనేది మాకు తెలిసినటువంటి విషయం. ఇవన్నీ కూడా మన great C E O Ash Mufareh sir ఆయన నోటి ద్వారానే మనం విందాం.